హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. త్వర త్వరగా తన భోజనం కంప్లీట్ చేసి గదిలోకి వచ్చిన ప్రవర్తిక తన ఫోన్ తీసుకుని అందులో వాళ్ళ డాడీ పంపిన నెంబర్ వైపు తదేకంగా చూస్తూ కాల్ చేయాలా వద్దా అన్న కన్ఫ్యూషన్లో పడిపోయింది. డాడీ కాల్ చేయమన్నారు కదా, చేస్తే ఏమైపోతుంది? అసలు తన గురించి నాకు ఎంతో కొంత తెలిస్తేనే కదా తనతో నేను హ్యాపీగా లైఫ్ లీడ్ చేయగలను. అయినా నాకు కాబోయే భర్తకి కాల్ చేయడానికి నేను ఇంతగా ఆలోచించడం ఏమిటి? నేను ఫోన్ చేశాను అంటే అతను మాత్రం ఫోన్ ఎందుకు చేశావు అని ఎందుకు అడుగుతాడు? నేను చేసినందుకు తను కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాడు కదా అని మనసులో అనుకుని ఆ నెంబర్కి డయల్ చేసింది ఆమె. ఆమె ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఆమె గుండె కొట్టుకునే వేగం అంతకంతకీ పెరిగిపోతుంది. అలా రింగ్ అయి అయ్యి ఆ కాల్ కట్ అయింది. కాల్ అతను రిసీవ్ చేసుకోకపోవడంతో ప్రవర్తిక మొహం డల్గా మారింది. ఏంటి కాల్ లిఫ్ట్ చేయలేదు? ఏదైనా పనిలో ఉండి ఇగ్నోర్ చేశాడా? లేదా కావాలనే చేశాడా? కావాలని ఎందుకు చేస్తాడు? నా నెంబర్ తన దగ్గర లేదు కదా. లేదు అని ఎందుకు అనుకోవాలి? డాడీ నాకు ఇచ్చినట్లే తనకి కూడా నెంబర్ ఇచ్చి ఉండవచ్చు కదా అని ఆమె మనసులో పరిపరి విధాలుగా అనుకుంటూ ఉండగా ఆమె చేతిలో ఉన్న ఫోన్ ఒక్కసారిగా రింగ్ అయింది. దాంతో అటువైపు చూసిన ఆమెకి అది సంజీవ్ నుండి వస్తున్న కాల్ అవడంతో సంతోషంతో ఆమె మొహం వెలిగిపోతూ ఉండగా ఆ కాల్ లిఫ్ట్ చేసి హలో అని చిన్నగా అంది ఆమె. హలో, ఎవరు ఈ నెంబర్కి కాల్ చేశారు? హార్ష్గా వచ్చింది ఒక అమ్మాయి గొంతు. అతని ఫోన్లో ఒక అమ్మాయి వాయిస్ వినిపించడంతో అనుమానంతో ప్రవర్తిక నొసలు ముడిపడ్డాయి. హలో, ఎవరు? ఇది సంజీవ్ నెంబరేనా అంటూ అనుమానంగా అడిగింది ప్రవర్తిక. అవును, ఇది సంజీవ్ నెంబరే, నువ్వెవరు? కేర్లెస్గా అడిగింది అవతలి వైపు ఉన్న ఆ అమ్మాయి. నా పేరు ప్రవర్తిక, నేను సంజీవ్ గారితో మాట్లాడదామని కాల్ చేశాను. ఇంతకీ మీరెవరు? తన ఫోన్ మీరెందుకు లిఫ్ట్ చేశారు అని అడిగింది ప్రవర్తిక. ఈ ఫోన్ నేనెందుకు లిఫ్ట్ చేశానో తర్వాత చెప్తాను, కానీ ప్రవర్తికేనా అంటే రేపు సంజీవ్ని పెళ్లి చేసుకోబోయేది నిన్నేనా అంటూ అడిగింది ఆ అమ్మాయి. హా అని ప్రవర్తిక అనడంతో యాక్చువల్లీ నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, నీతో సంజీవ్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని ఆ అమ్మాయి అంది.
ఏంటి అంత ఇంపార్టెంట్ విషయం? అసలు సంజీవ్ గారి ఫోన్ మీ దగ్గర ఎందుకుంది? మీరెవరు? తనకి మీరేమవుతారు? అనుమానంగా అడిగింది ప్రవర్తిక. ఆమె ప్రశ్నలకి కొంచెం అసహనంగా ఫీల్ అవుతూ, నేనెవరో తనకి ఏమవుతానో అన్నది అంత ఇంపార్టెంట్ కాదు. తను ఇప్పుడు నా ఫ్లాట్లో ఉన్నాడు. అతను ఎందుకు ఇక్కడ ఉన్నాడో అన్నదే ఇంపార్టెంట్. తన బెడ్పై షర్ట్ లేకుండా హాయిగా నిద్రపోతూ ఉన్న సంజీవ్ వైపు చూసి వంకరగా నవ్వుతూ అంది ఆ అమ్మాయి. ఏంటి నీ ఫ్లాట్లోనా అని ప్రవర్తిక అంటూ ఉండగా ఆ కాల్ కట్ అయ్యింది. అట్ the same time Pravarthika మనసులో ఏదో అనుమానం మొదలయ్యింది. ఆ వెంటనే ఆ నెంబర్కి మళ్ళీ డయల్ చేసింది ఆమె. ఈసారి రెండు రింగులు అయిన వెంటనే ఆ కాల్ లిఫ్ట్ చేసి, హలో ఎవరు అంటూ వినిపించింది ఒక మెయిల్ వాయిస్. ఆ వాయిస్ విని, హలో నేను ప్రవర్తిక, ఎవరు మాట్లాడేది అని ప్రవర్తిక అనడంతో, హా ప్రవర్తిక, నేను సంజీవ్. యాక్చువల్లీ నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, కానీ పెళ్లి పనులు షాపింగ్ అంటూ చాలా హడావిడిలో ఉంటావు కదా, ఈ టైంలో నిన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకు అని కాల్ చేయలేదు. ఎనీవే నువ్వే చేసినందుకు I feel very happy. ఎలా జరుగుతున్నాయి పెళ్లి పనులు? చిన్నగా నవ్వుతూ అన్నాడు కీర్తన్. అతను గట్టిగా పట్టుకుని తన నోరు నొక్కుతూ ఉండడంతో ఆ అమ్మాయి అతని నుంచి విడిపించుకోవడానికి చాలా ప్రయత్నిస్తూ గింజుకుంటూ ఉంది. అయ్యా అయినా అస్సలు ఆమెను వదిలిపెట్టకుండా ఆమెను గట్టిగా బంధించి ప్రవర్తికకి ఏ అనుమానం రాకుండా తనే సంజీవ్ అన్నట్లు నమ్మిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు కీర్తన్. హా బాగానే జరుగుతున్నాయి, కానీ ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఏమీ తెలియనట్లు అనుమానంగా అడిగింది ప్రవర్తిక. ఎక్కడుంటాను? ఇంట్లో ఉంటాను కూల్గా సమాధానం చెప్పాడు సంజీవ్. మీరు ఇంట్లో ఉంటే ఇంతకుముందు మీ ఫోన్ లిఫ్ట్ చేసిన ఆ అమ్మాయి ఎవరు? తను త మీరు తన ఫ్లాట్లో ఉన్నారు అని చెప్పింది, అసలు ఎవరు తను? అడిగింది ప్రవర్తిక. ఓ అదా, నేను వాష్రూమ్కి వెళ్ళినప్పుడు నువ్వు కాల్ చేశావు. ఆ కాల్ నా ఫ్రెండ్ ఎత్తింది. కాల్ చేసింది నువ్వు అని తెలియడంతో సరదాగా నిన్ను ఏడిపించడం కోసం అలా చెప్పింది. అయినా ఒకసారి పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఇల్లు దాటి అడుగు బయట పెట్టనివ్వరు అని నీకు కూడా బాగా తెలుసు కదా. కోర్స్ నీకు కూడా ఇలాంటి కండిషన్స్ పెట్టి ఉంటారు కదా. అలాంటప్పుడు నేను మా ఇల్లు దాటి బయటికి వెళ్తాను అని నువ్వెలా అనుకుంటున్నావు? ఆమె కన్విన్స్ అయ్యే విధంగా చాలా కూల్గా అబద్ధం చెప్తూనే బలవంతంగా ఆ అమ్మాయిని కింద ఉన్న హాల్లోకి తీసుకువచ్చాడు కీర్తన్.
అవును కదా అని మనసుకు సర్ది చెప్పుకుని, ఇంకేంటి విశేషాలు? మన పెళ్లి కుదిరిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నేను మీకు కానీ మీరు నాకు కానీ కాల్ చేసింది లేదు. అందుకే ఒకసారి మాట్లాడదామని నేనే కాల్ చేశాను. మీకేమీ ఇబ్బంది కలిగించలేదు కదా అంటూ అడిగింది ప్రవర్తిక. ఇబ్బందా? ఇబ్బంది ఏమీ లేదు. చెప్పాలి అంటే నువ్వే నాకు కాల్ చేయడం నా అదృష్టమని చెప్పాలి. I like it. నీతో ఇంకా ఇంకా చాలా మాట్లాడాలనుంది, కానీ ఇంటి నిండా జనం, గెస్టులందరూ వచ్చేసారు. రేపే కదా మన పెళ్ళి, చాలా హడావిడిగా ఉంది ఇక్కడ. నేను మళ్ళీ కాల్ చేయనా అంటూ అడిగాడు సంజయ్. సరే, వీలైనప్పుడు చేయండి అని చెప్పి కాల్ కట్ చేసింది ప్రవర్తిక. అతను అంతలా చెప్పినా కూడా ఆమె మనసులో ఏదో అనుమానం మెదులుతూనే ఉంది. కాల్ కట్ అవడంతో రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని వదిలి తన చేతిలో ఉన్న ఆ అమ్మాయిని విడిచిపెట్టి, పిచ్చా నీకు అంటూ ఆమెపై గట్టిగా అరిచాడు కీర్తన్. పిచ్చి నాకు కాదు మీకు. అందుకే నేను సంజీవ్ని ఎంతగా ప్రేమిస్తున్నానో తెలుసు కూడా తనకి మరో పెళ్లి చేయాలని చూస్తున్నారు. వాడు లేకుండా నేను బ్రతకలేను. ఎలా అయినా వాడిని నా సొంతం చేసుకునే తీరుతాను. చూస్తూ ఉండండి ఈ పెళ్లి ఎలా ఆపుతానో అంటూ ఛాలెంజ్ చేస్తున్నట్లు మాట్లాడింది ఆ అమ్మాయి. ఆ మాటలు అస్సలు తట్టుకోలేకపోయాడు. ఇప్పుడు దీనితో గొడవ పెట్టుకోవడం కన్నా కూల్గా మాట్లాడడమే బెటర్ అని మనసులో అనుకున్న కీర్తన్, అయ్యో రియా, నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగడం లేదు ఇక్కడ. సంజీవ్ నిజంగా ఈ పెళ్లి చేసుకోవడం లేదు. ఆ కుటుంబంపై ఉన్న పగని తీర్చుకోవడం కోసమే ఈ పెళ్లి నాటకం ఆడుతున్నాడు అంతే. తనని అంతగా ప్రేమించే అమ్మాయి ఉండి ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు? తన పగ నీ పగ కాదా అంటూ ఆమెకి నచ్చ చెప్పాలని చూశాడు కీర్తన్. అఫ్కోర్స్ అయ్యుండొచ్చు, కానీ నా ప్రాణమైన వ్యక్తిని మరో అమ్మాయికి ఇచ్చేసి నువ్వు పగ తీర్చుకో, మీ ఇద్దరు హాయిగా కలిసి ఉంటే నేను చూస్తూ ఏడుస్తూ కూర్చుంటాను అనేంత పిచ్చిదాన్ని నేనైతే కాదు. పగ ఏదైనా ఉంటే పెళ్లి చేసుకుంటేనే తీరుతుంది అనుకోవడం పిచ్చితనం అవుతుంది. పైగా ఆ పెళ్లి జరిగితే ఒకరితో ఒకరికి బంధం ఏర్పడినట్లే. ఆ బంధం నుండి దూరం అవడం అసాధ్యం. అందుకే ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను జరగనివ్వను. ఇప్పుడే ఆ అమ్మాయితో మాట్లాడి విషయం అంతా ఆమెతో చెప్తాను అని అంటూ కీర్తన్ చేతిలో ఉన్న సంజీవ్ ఫోన్ తీసుకుంది రియా. ఏ రియా ప్లీజ్ అలా చెయ్యకు. అలా చేసావంటే సంజీవ్కి నీతో అసలు మాట్లాడడు, వాడికి చాలా కోపం వస్తుంది అని ఆమెకి నచ్చ చెప్పాలని చూస్తూ ఆమె చేతిలోంచి ఆ ఫోన్ తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు కీర్తన్. కానీ రియా వినే పరిస్థితిలో లేదు. ఆ ఫోన్ అతని నుంచి లాక్కోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది.
ఇంకా ఆమెతో పెనుగులాడుతూ ఉన్న అతనికి సహనం చచ్చిపోవడంతో ఎలా అయినా ఆమెని ఆపాలి అన్న ఉద్దేశంతో లాగిపెట్టి ఆమె చెంప మీద కొంచెం గట్టిగానే కొట్టి ఆమె చేతుల్లోంచి ఆ ఫోన్ లాక్కున్నాడు కీర్తన్. ఆ దెబ్బ కొంచెం గట్టిగా తగలడంతో కళ్ళు తిరిగిన ఆమె అలా వెళ్ళి ఆమె వెనకే ఉన్న సోఫాలో పడింది. మళ్ళీ తిరిగి లెగలేదు. అప్పుడే విప్పేసిన తన షర్ట్ భుజం మీద వేసుకుని తిరుగుతూ ఉన్న తన తలను విదిలించుకుంటూ కిందకి దిగాడు సంజీవ్. పాపం రాత్రి తాగింది ఇంకా దిగలేదనుకుంటా. అతను ఇంకా కొంచెం తూలుతూనే ఉన్నాడు. అతను రావడం చూసిన కీర్తన్కి ఏం చేయాలో, అతనికి ఏం చెప్పాలో, ఆ గండ నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు. అక్కడ అతను ఉండడం చూసి, హాయ్ రా మామ, ఏంటి ఇంత పొద్దున్న ఎక్కడికి వచ్చావు, ఎనీథింగ్ సీరియస్ అంటూ తూలుతూ అడిగాడు సంజీవ్. నీ గురించేరా బాబు, ఈరోజు పసుపు వేడుక, పెళ్లి కొడుకుని చేయాలి అని ఏదేదో అంటూ అంకుల్ మార్నింగ్ నుంచి ఒకటే కాల్స్ చేసి నన్ను తినేస్తున్నారు, అందుకే నిన్ను తీసుకువెళ్దామని వచ్చాను తడబడుతున్న మాటలతో చెప్పాడు కీర్తన్. ఆ మాటలకి కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అవుతూ, హబా ఏదో పెళ్ళికి ఒప్పుకున్నాను అంటే మళ్ళీ ఈ ఫార్మాలిటీస్ అంటూ నా ప్రాణం తీసేస్తున్నారా బాబు వీళ్ళు అంటూ విసుక్కున్నాడు సంజీవ్. నిజమే, కానీ ఇంకా ఎంతరా, ఈరోజు రేపు ఓపిక పడితే అంతా అయిపోతుంది. ఆ తర్వాత ఇలాంటివి ఏమీ ఉండవులే. అయినా మనకు కావాల్సింది దక్కాలి అంటే కొంచెం ఓపిక కూడా ఉండాలి కదా అని కీర్తన్ అనడంతో, సరేరా నేను వెళ్తాను అని రెండు అడుగులు ముందుకు వేసిన అతనికి ఏదో అనుమానం వచ్చింది. వెనక్కి తిరిగి సోఫాలో పడి ఉన్న రియాని చూసి, ఏమైంది దీనికి ఇలా పడుంది, కొంపతీసే పోయిందా ఏంటి అంటూ అనుమానంగా అడిగాడు సంజీవ్. ఆ మాటతో కంగారు పడిన కీర్తన్, అది అది ఏమవుతుందిరా, రాత్రి తాగింది కొంచెం ఎక్కువయిందంతే, తనతో మనకిదంతా మామూలే కదా, నేను చూసుకుంటాలే అంటూ కవర్ చేశాడు కీర్తన్. సర్లే దాని సంగతి ఏంటో చూసి నువ్వు కూడా ఇంటికి వచ్చేరా, ఆ ఇరిటి ఆ ఇరిటేషన్ నేను ఒక్కనే తట్టుకోవడం నా వల్ల కాదు, మళ్ళీ దీనికి ఏదన్నా అయ్యింది అంటే లేనిపోని తలనొప్పి అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోయాడు సంజీవ్. దానితో కొంచెం రిలాక్స్డ్గా ఫీల్ అయిన కీర్తన్ కంగారుగా రియా దగ్గరికి వెళ్ళి ఆమె ముక్కు దగ్గర వేలు పెట్టి చూశాడు. ఇంకా శ్వాస ఆడుతూనే ఉంది. దాంతో రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుంటూ, దీనితో నాకు ఎప్పటికైనా ప్రమాదమే, ఈ పెళ్ళి అయ్యే వరకు ఇది నోరు తెరవకుండా ఉండాలి అంటే దీన్ని ఏదైనా చెయ్యాలి అని ఆలోచించిన అతను మెల్లిగా ఆమెను తీసుకువెళ్ళి ఆ ఇంట్లోనే ఒక గదిలో ఉన్న ఒక కుర్చీలో కూర్చోపెట్టి దానికి ఆమెని తాళ్లతో కట్టేసి తనకేమీ తెలియనట్లు డోర్ లాక్ చేసి బయటకు వచ్చేశాడు. ఆ ఇంట్లో ఆమె ఒక్కతే ఉంటుంది కాబట్టి ఆమెని ఎవరూ చూడరు, పెళ్ళయ్యే వరకు ఏ గొడవ ఉండదు అని అతని ఉద్దేశం. తన రూమ్ బాల్కనీలో బొంగమూతి పెట్టుకుని కూర్చుని ఉంది అనీషా. అప్పుడే అక్కడికి వచ్చిన వియాన్ ఆమె బొంగమూతి చూసి, ఏంటి మేడం గారు అలిగినట్లున్నారు అని మనసులో అనుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె పక్కనే కూర్చుంటే కూర్చుంటూ హాయ్ అనీషా అంటే ఆమె భుజం మీద చేవేశాడు అతను. అప్పటికే కోపంతో రగిలిపోతూ ఉన్న ఆమె తన భుజం మీద ఉన్న అతని చెయ్యి పట్టుకుని గట్టిగా కరిచేసింది. దాంతో ఏ కుక్క కుక్క వదలవే, నొప్పి వస్తుంది అంటూ గోల్ చేశాడు అతను. తన కసి తీరా ఆ చేతిని కరిచిన తర్వాత ఆ చేతిని వదిలి అతని వైపు గుర్రుగా చూస్తూ ఉంది అనీషా. ఆమె పళ్ళు దిగిన ప్రదేశంలో చూసుకుంటూ తన చేతితో తడుముకుంటూ, ఏంటి ఎంత గట్టిగా కరిచావు, ఏ పేస్ట్ వాడుతున్నావో కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి తల్లి నీ పళ్ళు, ఈ గాయాలకు ఎన్ని ఇంజక్షన్లు చేయించుకోవాలో ఏంటో అని భయంగా అన్నాడు అతను. చేతితో సరిపెట్టినందుకు సంతోషించు. యాక్చువల్లీ నువ్వు చేసిన పనికైతే నీ పీక కొరికి చంపేయాలి, కానీ ఆ సాహసం చెయ్యలేకపోయాను కోపంగా అంది ఆమె. నువ్వు చంపేసే అంత పెద్ద తప్పు నేనేం చేశానే అయోమయంగా అడిగాడు వియాన్. ఏం చేసావా ఏం చేసావా అని అంటూ అతని మీద మీదకి వెళుతూ, ఇందాక డైనింగ్ టేబుల్ దగ్గర అందరి ముందు నన్ను ఫూల్ని చేశావు, అందంగా ఉన్నావు మందంగా ఉన్నావు అని కబుర్లు చెప్పి వెయ్యి కూడని చోట చెయ్యి వేసి నొక్కుతూ తీయాలి అంటే ముద్దు కావాలి ముద్ద కావాలి అని బెదిరించి నేను ముద్ద పెడుతూ ఉంటే అది తినకుండా అక్కడ నుంచి లేచి వచ్చేసావు. అది చూసిన అందరూ నా వైపు చూసి నవ్వుతూ ఉంటే ఎంత షేమ్లెస్గా అనిపించిందో తెలుసా నీకు? అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలి అని అనిపించక తిండి తినడం కూడా మానేసి మరీ వచ్చి ఇక్కడ దాక్కున్నాను. ఎంత చేసి ఎంత చేసినా నిన్ను చంపక ఏం చేయాలి ఆవేశంగా అంది ఆమె. ఆల్మోస్ట్ తన మీదకు ఒరిగిపోయిన ఆమెను చూసి భయపడిన వియాన్ పక్కనే ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని ఆమెకు అందించి, కొంచెం ఈ వాటర్ తాగి కూల్ అవ్వవా ప్లీజ్ అంటూ ఆమెకిచ్చాడు. దాని వైపు అతని వైపు మార్చి మార్చి ఒకసారి చూసి, నేను ఉన్న ఆవేశంలో ఈ వాటరే కాదు ఐస్ వాటర్ ఇచ్చినా కూడా కూల్ అయ్యేది లేదు అని చెప్పి అతని నుంచి లేచి నార్మల్గా కూర్చుంది ఆమె. దానితో ఆ వాటర్ అతనే తాగేసి మెల్లిగా ఆమె దగ్గరికి జరిగి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, అది కాదు బంగారం, నువ్వు ముద్ద పెట్టావు బాగానే ఉంది, అది నేను తిన్నాను అది కూడా బాగానే ఉంది, కానీ ఆ తర్వాత నువ్వు పెట్టిన ముద్దే కారంగా ఉంది, ఆ మంటను భరించడం కష్టతరంగా మారింది. ఎంత నువ్వు ఇష్టంగా పెట్టినా ఆ కష్టాన్ని భరించే ఓపిక లేకపోవడంతో అమ్మ ఇచ్చిన ఐస్ వాటర్ తాగేసి అక్కడి నుంచి లేచానే తప్ప నువ్వు మళ్ళీ నాకు ముద్ద పెడతావు అని, అది నేను తినకపోవడంతో అందరి ముందు నువ్వు ఫూల్ అవుతావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సారీ బంగారం అంటూ ఆమె మొహాన్ని తన వైపుకి తిప్పుకున్నాడు వియాన్. నాకేమీ నీ సారీలు పూరీలు అవసరం లేదు అంటూ మళ్ళీ తన మొహం మరొక వైపుకి తిప్పుకుంది ఆమె.
అది కాదే, నేను చెప్పేది విను అని అతను అంటూ ఉండగా అక్కడికి భోజనం ప్లేట్ పట్టుకుని వచ్చింది కాత్యాయని. ఆమె రావడం చూసి బతిమలాడే అతను కాస్త మానేసి కంగారుగా పైకి లేచి నిలబడ్డాడు వియాన్. ఆ అతని కంగారు చూసి ఆ తర్వాత అనీషా కూడా లెగుస్తూ ఉండగా, ఏం పర్వాలేదు కూర్చో అంటూ చెప్పి, పాపం తనేమీ తినలేదురా, కొంచెం తినిపించు అని ఆ ప్లేటు వియాన్కిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాత్యాయని. దానితో ఆమెని ప్రేమగా బతిమలాడుతూ అందంగా ముద్దలు కలిపి ఆమె నోటికి అందిస్తూ ఉన్నాడు వియాన్. అతను అంత ప్రేమగా ఆ ముద్దలు పెడుతూ ఉండడంతో కాదు అనలేక ఆ భోజనం హ్యాపీగా తింటూ ఉంది అనీషా. నవ్వుతూ ఉన్న ఆమె కళ్ళు చూస్తూ ఉంటే అతని మనసు చాలా ప్రశాంతంగా మారింది. ఆ రోజు సాయంత్రం మెహందీ ఫంక్షన్ ఉండడంతో అందరి చేతులకి మెహందీ పెట్టుకుంటూ ఉన్నారు. అనీషా, ప్రవర్తిక, శశిక తమకి కాబోయే భర్తల పేర్లు తమ చేతుల్లో రాయించుకున్నారు. వాళ్ళ పేర్లు ఎక్కడున్నాయో వెతకడానికి విహాన్, వియాన్కి చాలా సమయమే పట్టింది. చివరికి ఎలా అయితేనే వాళ్ళు కనిపెట్టగలిగారు. అది చూసిన ప్రవర్తిక సంజీవని తలుచుకుని చిన్నగా నవ్వుకుంది. నెక్స్ట్ డే అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. ఆ కళ్యాణ మండపంలో మూడు పెళ్లి పీటల్ని ఏర్పాటు చేశారు. పెళ్లి మండపానికి చుట్టాలు అందరూ వచ్చేశారు. ప్రవర్తికకి కాబోయే భర్తని ఆ కుటుంబ సభ్యులందరూ చూశారు. కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లా రెడీ అయ్యి తమ గదిలోనే ఉన్న వియాన్, విహాన్, శశిక, అనీష, ప్రవర్తిక మాత్రం అతన్ని చూడడానికి వీలు పడలేదు. కాదు కాదు, వీలు పడకుండా కీర్తన్ చూసుకున్నాడు. అప్పుడే ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ల్యాండ్ అయింది. తన అన్నయ్యల పెళ్లి అని ఎంతో సంబరంగా అక్కడి నుంచి కళ్యాణ మండపానికి నేరుగా వచ్చేసింది వీక్షిక. కళ్యాణ మండపం ముందు బయట కారు దిగి ఎంతో సంతోషంగా లోపలికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉన్న వీక్షికని రెండు కళ్ళు తదేకంగా గమనిస్తూ ఉన్నాయి. అలా లోపలికి వచ్చిన ఆమె తన అన్నయ్యలని కలిసి వాళ్ళకి తను తెచ్చిన గిఫ్ట్లు ఇచ్చి పెళ్లి ముహూర్తం దగ్గర పడుతూ ఉండడంతో ఫ్రెష్ అవడానికి పెళ్లి కూతుర్లు ఉన్న గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. పంతులు గారు పిలవడంతో పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చున్నారు. ఒకే కలర్ పట్టు చీరలు కట్టుకుని చాలా అందంగా ఉన్న ముగ్గురు పెళ్లి కూతుర్లకి అక్కడ ఉన్న గెస్టులందరి దిష్టి త పెడుతూ ఉన్నారు. పద్ధతి ప్రకారం అన్ని తంతులు జరుగుతూ ఉన్నాయి. వాటిని మనస్ఫూర్తిగా ఆచరిస్తూ.
తమ మనసైన భార్యలని మరొక్కసారి తమ జీవితంలోకి ఆహ్వానిస్తున్నందుకు సంతోషిస్తూ ఆ కార్యక్రమాలను చేయడంలో మునిగిపోయిన ఆ ఇద్దరూ కూడా వారికి మరో పక్కన కూర్చుని ఇష్టం లేకుండా ఆ కార్యక్రమాలను చేస్తూ ఉన్న ఆ పెళ్లి కొడుకుని గమనించలేదు. తమ పెళ్ తమ పిల్లల పెళ్లిళ్ళు తమ కళ్ళ ముందు అంత అంగరంగ వైభవంగా జరుగుతూ ఉండడంతో వాళ్ళ పెద్దవాళ్ళు చాలా సంతోషిస్తూ ఉన్నారు. ముహూర్త సమయం అవడంతో ఒకరి తలలపై ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నారు. అప్పటి వరకు తన మనసులో ఉన్న భావాలన్నీ పక్కకు గెంటేసి ఇకపై అతనే నా జీవితం, ఎన్ని ఇబ్బందులు వచ్చినా అతనితోనే నా ప్రయాణం అని మనసులో దృఢంగా ఫిక్స్ అయిపోయింది ప్రవర్తిక. అప్పుడే వారి మధ్యలో ఉన్న తెర తొలగిస్తూ, అమ్మా, ఈ తొర తెర తొలగిన వెంటనే ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టి చూసుకోవాలి, అప్పుడే మీ మనసులు ఏకమై మీ బంధం చివరి వరకు కలిసి ఉంటుంది అని పంతులు గారు చెప్పడంతో కళ్ళెత్తి అతని వైపు చూసిన ఆమెకి వంకరగా నవ్వుతూ తన వైపే చూస్తూ కనిపించాడు సంజీవ్. అతన్ని అక్కడ చూడగానే ఒక్కసారిగా నెత్తి మీద పిడుగుపడిన ఫీలింగ్ కలిగింది. ఆ వెంటనే ఆ రోజు రాత్రి అతనితో జరిగిన గొడవ, అతను ఆ అమ్మాయిని అసభ్యకరంగా టచ్ చేస్తూ అక్కడ కూర్చోవడం, ఆ తర్వాత తనని బలవంతంగా అతను ముద్దు పెట్టుకోవడం ఒక్కొక్కటిగా గుర్తు వస్తూ ఉంటే ప్రవర్తిక కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతూ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలో ఆమెకేమీ అర్థం కావడం లేదు. వెంటనే అక్కడ నుంచి లేచి ఈ పెళ్లి నాకు వద్దు అని అరవాలనిపిస్తుంది. కానీ అలా అరిస్తే ఏం జరుగుతుంది అన్న ఆలోచన ఆమెని ఆపేస్తుంది. అలా ఆలోచనలతో సతమైపోతూ సతమతమైపోతూ ఉంది ఆమె. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ప్రవర్తిక ఈ పెళ్లి ఆపేస్తుందా? కనీసం ఇప్పుడైనా సంజీవిని విహాన్ వియాన్ చూస్తారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి.